పెద్దలు మా దైవం మీనాక్షి నాయుడు గారి ఆదేశాలతో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు దాదాపు నలభై మూడు సంవత్సరాలుగా ఈ పార్టీ పుట్టిన తర్వాత బీసీలు కానీ ఎస్సీలు కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన రాజకీయ చైతన్యం కానీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన సంక్షేమ పథకాల్లో కానీ మా మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత జరిగిందని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే బీసీలకి పార్టీలు ఏ పార్టీ ఎలాగనప్పుడు రెడ్డి కరణం వాళ్ళు ఉండి పదవులు వాళ్ళే చెప్పి వాళ్ళే చేసుకునేవాళ్ళు. నందమూరి తారక రామారావు గారు అదే పార్టీ పుట్టిన తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఒక ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు యావత్ భారతదేశానికే బీసీలకు వెలుగు తెచ్చిన వ్యక్తి అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాతే బీసీలను గుర్తించడము, ఎస్సీలు గుర్తించడం, బడుగు బలహీన వర్గాలు గుర్తించడము ఒక్క నందమూరి తారక రామారావు గారికి చెల్లింది. కాబట్టి ఆయన అనుచు ఆయన చూపించిన బాటలోనే మా తర్వాత కాలంలో వచ్చిన నాయకులు తెలుగుదేశం పార్టీ మా ముఖ్యమంత్రి గారు, ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇతర నాయకులు కానీ అదే మార్గంలో పోతూ ఈ రోజు బీసీల్ని మా చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట చెప్పారు, కూటమిలో బీసీకి ఎమ్మెల్యేకి ఇచ్చాం, ఖచ్చితంగా గెలిపించుకుని రండి అని చెప్పేసి అని చెప్పి ఆయన అక్కడ చిత్తూరు కుప్పంలో బస్సులో మీనాక్షి నాయుడు చెప్తే మీనాక్షి నాయుడు గారు వచ్చి ఇక్కడ వచ్చి పార్టీ నాయకుల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుని తన ఇంటికాడ టెంట్ వేపించి అందరికీ నచ్చ చెప్పి దాదాపు మూడు రోజులు నచ్చ చెప్పి కార్యకర్తలకి కార్యకర్తలు ఎంతో ఆ రోజు ఎంతో బాధపడ్డారు. చాలా మంది వెళ్ళిపోతూ ఉన్నారు, వెళ్ళిపోతే పోతే నేనంటే పార్టీకి చేస్తాను, మీరు నా నా మీద అభిమానం ఉంటే చేయండి అంటే ప్రతి ఒక్క కార్యకర్త నియోజకవర్గం నుండి వందలాది వేలాది మంది కార్యకర్తలు ఆయన మాట గౌరవించి అరే అన్న చేస్తామన్నాడు, ఎవరైనా కానీ అక్కడ ఎమ్మెల్యే ఎవరైనా కానీ మీనాక్షి నాయుడు అన్న మనకి ఎమ్మెల్యే ఆయన చెప్పినాడు, చంద్రబాబు నాయుడు చెప్పినాడు అని చెప్పి చేసి పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీతో గెలిపించున్నారు. అది మీనాక్షి నాయుడు గారు పార్టీ మీద ఉండే కమిట్మెంట్, ఆ కమిట్మెంట్ తో ఆయన గెలిపించాడు. సరే, ఈ రోజు జరుగుతున్న పరిణామాల గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు, అది మన రాష్ట్ర నాయకత్వం చూసుకుంటుంది. మన పార్టీ మన కార్యకర్తలు ఎంత సిన్సియర్ గా ఉన్నారు ఈ నియోజకవర్గంలో అనే దానికి ఈ రోజు వరకు ఒక్క పదవి నామినేట్ పదవి ఇవ్వకపోయినా, ఈ రోజు వరకు ఒక్క ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు అందకపోయినా ఖచ్చితంగా మా పార్టీ మా నాయకుడు ఆదేశాలతో ఉండాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఉంటారు. ఈ పార్టీ ఉన్నంత వరకు, ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న మీనాక్షి నాయుడు కుటుంబం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు వారికి ఏమి చేయని చేయకపోని పార్టీని మీనాక్షి నాయుడు కుటుంబాన్ని ఇచ్చాడు. సరే, ఈ రోజు జరుగుతున్న పరిణామాల గురించి మనం మాట్లాడాల్సిన పని లేదు, అది మన రాష్ట్ర నాయకత్వం చూసుకుంటుంది. మన పార్టీ మన కార్యకర్తలు ఎంత సిన్సియర్ గా ఉన్నారు ఈ నియోజకవర్గంలో అనే దానికి ఈ రోజు వరకు ఒక్క పదవి నామినేట్ పదవి ఇవ్వకపోయినా, ఈ రోజు వరకు ఒక్క ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు అందకపోయినా ఖచ్చితంగా మా పార్టీ మా నాయకుడు ఆదేశాలతో ఉండాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఉంటారు. ఈ పార్టీ ఉన్నంత వరకు, ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న మీనాక్షి నాయుడు కుటుంబం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలు వారికి ఏమి చేయని చేయపోని పార్టీని మీనాక్షి కుటుంబాన్ని నమ్ముకొని ఉంటారని చెప్పి ఖచ్చితంగా గంట బలగా చెప్పగలను. ఆ గంట ఎందుకంటే నేను కానీ చాలా తూలు చూశాను, పది నెలలుగా నేను కానీ వీళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను, ఒక్కలా సంతృప్తి లేదు. కాంట్లే నా దేవుడు ఉన్నాడు, మనమేం మనకేం ఇది కాదు, ఇంకా పొంగ నాలుగేళ్ళు కానిలే అని ఆలోచనలో ఉన్నారు. అందుకే మా కార్యకర్తలకు మాత్రం నా మనస్ఫూర్తిగా పాదావందనం చేస్తున్నా మా కార్యకర్తలకి. ఎందుకంటే ఈ కుటుంబంలో మా నలుగురు పుడితే నలుగురు నాలుగు రకాలు ఉంటాం, నలుగురు నాలుగు రకాలు ఉంటాం, నాలుగు రకాలుగా తండ్రిని అంటాం. నాకు ఆ భూమి రాసిలా ఈయనకు మంచి భూమి రాయించాడని చెప్పి. కానీ ఈ పార్టీని నమ్ముకొని ఈ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నారంటే వాళ్ళకి అంతకంటే ఎక్కువ మనం ఏం చేయలేం. ఖచ్చితంగా రాబోయే కాలంలో మనకు మంచి రోజులు వస్తాయి. అందరం కలిసి కూర్చొని ఒక పద్ధతితో వెళ్ళే కాలం వస్తుంది. మన ఎమ్మెల్యే గారు కానీ మన సమస్యలు పట్టించుకొని పరిష్కరిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన నాయకులకు, మీడియా సోదరులకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ thank you. Thank you. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, తెలుగుదేశం.